వామ్మో, ఏం ఫీజులురా దేవుడా! ఏళ్ళడంత లేని ఎల్కేజీ పోరనికి ఎనభై వేల. ఇంకా జరంత మంచి బడైతే లక్షకు తక్కువ లేవు. నీ అవ సప్పుడు కాకుండా సర్కారు బడికి పంపిందేనా ఏమనిపిస్తుంది కానీ ఆడ మంచిగా చదువుతారో లేదో అని పానమీటు దొక్కులాడుతుంది. ఇప్పుడు మీరు చూడబోయే సుత ఫీజుల వార్తే కాకుంటే ఎన్నడు చూడని లెక్క.
మొత్తానికైతే నాకు టీసీ వచ్చిందుల్లా అని చూపిస్తున్నాడు తమ్ముడు. అయినా అదేమన్నా అవార్డా, అందరికి వచ్చేదేనాయే అని అంటున్నారా? వాజీవే, కానీ సంపాయిస్తానికి పెద్ద కథే నడిచింది మళ్ళా. మెదక్ జిల్లా నర్సాపూర్లా గీ కాలేజీలా డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదివిండట మనోడు. ఇంతలోనే ఎంసెట్ ఫ్రీ సీట్ వచ్చే వరకు ఇంకో కాలేజీలో బీటెక్ లో షరీక్ అయితానికి టీసీ కోసం వచ్చిండు. అయితే ఎనిమిది వేల ఫీజు కట్టేదుంటే ఆడీడ తెచ్చి రెండు వేలు కట్టేసిండట. కానీ క్లర్క్ గారు ఏమంటుండ్రో ఇనుండ్రి.
ఎందుకు ఇవ్వవు టీసీ?
సార్ చెప్తే ఇస్తాను నేను. సార్ ఏమి చెప్పినా చెక్ ఇస్తే ఇమ్మను.
అగనట చెక్కిచ్చి టీసీ కొంటపో, మీదికెళ్ళి మా సార్ ఆర్డర్ అనబట్టే మా కాడ చెక్కు లేడుంటాయని ఎంత బతిన్లన్నా ఇడ్స్ పెట్టలే. ఆఖరికి ఆరు వేలకు ప్రామిసరీ నోట్ రాపిచ్చుకొని టీసీ ఇచ్చిండ్రట.
ప్రామిసరీ నోట్ రాపించుకొని అప్పు కిందట మిత్తితోని మళ్ళీ కట్టాలని చెప్పిర్రు.
వాజీవే, కాలేజీలు నడవాలంటే సుతా ఫీజులు కట్టాల్సిందే. కానీ ఉన్నోన్ని లేనోన్ని చూడాలే కదా సారు. ఫీజు కిందికి ప్రామిసరీ నోట్ రాపిచ్చుకునుడేంది? నేరి గింత అధ్వానం ఉంటాదుల్లా.